హాయ్ అండి, welcome to my talks and tips. ఈరోజు వీడియోలో ఎంతో శక్తివంతమైన అలాగే ఇట్లే కోరికలను నెరవేర్చే అమ్మవారి పూజ మణిద్వీప పూజ చాలా సులువుగా చేసే విధానాన్ని నేను ఈ వీడియోలో చెప్తానండి. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముఖ్యంగా సొంతింటి కల నెరవేరడానికి ఇది చేస్తూ ఉంటారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అష్టైశ్వర్యాలు, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే తొలగిపోవడానికి, అంతేకాకుండా అఖండ ధనయోగం సిద్ధించడానికి ఈ పూజ చేస్తారు. ఎటువంటి నియమాలు పాటించాలి, పూజ ఎలా చేయాలి, ఎవరైనా సరే చాలా తేలికగా చేసుకునే విధానాన్ని చెప్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో మణిద్వీప పూజ గురించి నేను పోస్ట్ చేశాను. నా కల కూడా నెరవేరింది. నేను అది మీకు వీడియో లాస్ట్లో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి. అసలు మణిద్వీపం అంటే ఏమిటంటే శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు మహిమాన్విత స్థలం. పురాణాల ప్రకారం మణిద్వీపం అనేది అమ్మవారి దివ్య ప్రపంచం, నవరత్నాలతో నిర్మితమైన పవిత్ర దీవి. ఇది జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి, దైనిక శక్తులకు సంకేతం. ఈ పూజ చేయడానికి ముఖ్యంగా కావాల్సిన వస్తువులు అమ్మవారి పటం, లక్ష్మీదేవి పటం ఉన్నా సరిపోతుంది. లేదు అంటే ఇది అమ్మవారిది లలితా త్రిపుర సుందరిది కాబట్టి లలితా త్రిపుర సుందరి దేవి పటం కావాలి. అలాగే పువ్వులు. మణిద్వీప వర్ణన మొత్తం 32 శ్లోకాలు ఉంటాయి. పువ్వులు కూడా చాలామంది 32 రకాల పువ్వులు పెట్టాలి అంటారు. కొంతమంది 108 కూడా పెడతారు. ఈ విధంగా ఎవరి స్తోమతకు వాళ్ళు పెట్టి అమ్మవారిని కొలుచుకుంటారు. కొంతమంది 3 రకాలు పెడతారు, కొంతమంది 5, 9, 7 ఈ విధంగా పెడతారు. నేనైతే 32 రకాలు పూలు, అలాగే 32 అన్నీ ఒకటేసారి పెట్టలేదు. నాకు సంవత్సరం అయితే టైం పట్టింది. నేను సంవత్సరం లోపల అమ్మవారి పూజ, మణిద్వీప పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాకు నేను స్వయంగా ఈ పూజ చేసినప్పటి నుంచి ఇంట్లో చాలా అంటే చాలా పాజిటివ్ మార్పులు అనేవి చేంజ్ అయ్యాయి. ముఖ్యంగా ప్రశాంతత, పిల్లలు మధ్య అనారోగ్య సమస్యలు వస్తూ ఉండేవి, ఇప్పుడైతే అవి లేవు. ఈ పూజ ఎలా చేయాలంటే ఇది శుక్రవారం పూట్ల స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనము 7 శనివారాల వ్రతం. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరం. అలాగే ఈ మణిద్వీప పూజ శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. ఈ పూజ స్టార్ట్ చేసేవాళ్ళు ఏదో ఒక శుక్రవారం రోజు స్టార్ట్ చేయాలి. పూజకు కావాల్సిన వస్తువులు అమ్మవారి చిత్రపటం, దీపపు కుందెలు, అగరబత్తులు, పూలు, టెంకాయ, అరటి పండ్లు, పసుపు, కుంకుమ, ధూపం, గంధం. చివర్లో అమ్మవారికి హారతి ఇవ్వడానికి హారతి కర్పూరం బిళ్ళలు. ఫస్ట్ మనము దేవుని మందిరంలో పూజ చేసుకొని, ఫస్ట్ ఏ పూజ అయినా వ్రతమైనా మన ఇంట్లో దేవుని మందిరంలో దీపాలు వెలిగించుకొని ఆ తర్వాత మనం చేసే పూజ దగ్గర దీపాలు వెలిగించాలి.
దీపాలు వెలిగించి నేను మొత్తం 32, 3 రకాలు కానీ ఒక్క రకం కానీ మీ స్తోమతకు మీ దగ్గర ఎన్ని పూలు అవైలబుల్ అయితే అన్ని పెట్టి చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర 3 రకాలే దొరుకుతాయి, మా దగ్గర ఒకటే రకం దొరుకుతుంది, మీరు 32 పూలు పెట్టుకోండి. ఒక రకం పూలు ఇప్పుడు చామంతి తీసుకున్నారనుకో, చామంతి 32, ఆ విధంగా ఒక రకం కానీ ఎన్ని రకాలైనా మీరు పెట్టి చేసుకోవచ్చు. ఇంకా కంపల్సరీ ఏదైనా కోరికతో చేస్తూ ఉంటారు. అంటే మంచి జాబ్ రావడానికి, సొంత ఇంటి కల నెరవేరడానికి, ముఖ్యంగా ఈ పూజ సొంత ఇంటి కల నెరవేరడానికి చాలా ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. అలా అయితే మీరు కంపల్సరీగా 32 రకాలు, మీరు అది ఒక రోజేలోనే అవ్వాలని ఏమీ లేదు. సంవత్సరం మీరు సపోజ్ దేవి నవరాత్రుల్లో స్టార్ట్ చేశారనుకోండి, నెక్స్ట్ దేవి నవరాత్రుల్లో 32 పూలు 32 రకాలు అయ్యే విధంగా చూసుకొని అలా కంప్లీట్ చేసుకోవచ్చు. బంతి పూలు, మొగలి పూలు ఈ పువ్వులు పెట్టకూడదు. మీరు ఒకసారి గూగుల్లో మణిద్వీప పూజ కావాల్సిన పువ్వులు 32 రకాలు అంటే అన్ని లిస్టు వస్తాయి. ఆ వాటిలలో మీకు దొరికిన పూలు పెట్టచ్చు. ఒకవేళ మీరు ఒక రకం పువ్వులే పెట్టి పూజ చేసి మీ కోరిక నెరవేరితే నెక్స్ట్ మీరు మీ కోరిక నెరవేరినాక 32 రకాలు పెట్టి చేసుకోవాలి. 9 సార్లు మణిద్వీప వర్ణన అయితే చదువుకోవాలి. ఈ పూజలో కూడా ఫస్ట్ గణపతి పూజ చేసి షోడోపచారాలు అవన్నీ చదివి ఆచమనీయం చేసుకొని లక్ష్మీ అష్టోత్తరం, లలితాదేవి అష్టోత్తర నామాలు చదువుకొని వర్ణన చేసుకోవాలి. అమ్మవారికి ప్రసాదము బెల్లం పెట్టచ్చు, లేకపోతే చక్కెర పొంగలి పెట్టచ్చు, పాయసం పెట్టచ్చు. ఎవరి స్తోమతకు తగినట్టు ఎవరికి వీలైనట్టు వాళ్ళు పెట్టచ్చు. ఏమీ లేకపోతే పాలు బెల్లమైనా పెట్టి అమ్మవారిని పూజించుకోవచ్చు. కొంతమందికి మణిద్వీప వర్ణన చదవడానికి రాదు. అటువంటి వాళ్ళు టీవీలో ఆడియో రూపంలో పెట్టి వర్ణన చేసుకుంటూ వినవచ్చు. పూజా విధానం కూడా టీవీలో మణిద్వీప వర్ణన పూజా విధానం అని మనము చూస్తే యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తాయి. అందులో మీకు తేలికైంది ఏది ఉంటుందో అది చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు ఇప్పుడు నేను చాలా సింపుల్గా చెప్పాను కదండి. ఫస్ట్ పసుపుతో గణపతిని చేసుకోవాలి. అలాగే కలశం పెట్టుకోవాలి. కలశంలో ఒక్కలు, చిల్లర, అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు ఇవన్నీ పెట్టి నేను ఇక్కడ పెట్టాను కదండి. అలాగే కంకణం కట్టుకొని ఒక తమలపాకు వేసి అమ్మవారి దగ్గర కలశం అనేది పెట్టుకోవాలి.
పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పసుపు గణపతి చేసేటప్పుడు రోజ్ వాటర్ కానీ కొంచెం జవ్వాదు కానీ కలిపి చేసుకుంటే చాలా మంచిది. అలాగే గంధము, కుంకుమ బొట్టు పెట్టాలి గణపతికి. పైన తలపైన అంటే గణపతి ఎదురుగా కాకుండా తలపైన పెడితే అది గణపతి, ఎదురుగా పెడితే గౌరీదేవి అవుతుంది. సో బొట్టు అనేది పైన పెట్టి తర్వాత మీరు చుట్టుపక్కల పెట్టుకోవచ్చు. అలాగే గణపతికి నైవేద్యం తాంబూలం పెట్టాలి. అమ్మవారికి కూడా నైవేద్యం తాంబూలం అనేది సమర్పించాలి. దీపం పెట్టేటప్పుడు దీపపు కుందీలలో కొంచెం జవ్వాదు వేస్తే అది ఎంతో లక్ష్మీదేవికి చాలా ప్రీతికరంగా ఉంటుంది. ఇక ఉపవాసం ఉండే వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే అవసరం లేదు. ఇక సాయంత్రం కూడా అమ్మవారిని పూజించుకోవాలి. హారతి ఇవ్వాలి, దీపం పెట్టాలి. ధూపం కంపల్సరీ. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి ధూపం కూడా వేయాలి. ఇక శుక్రవారం రోజు మాత్రం అమ్మవారిని కదిలించొద్దు. నెక్స్ట్ శనివారం రోజు అమ్మవారిని పటం తీసి మళ్ళీ మనం పూజ రూమ్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి నిమ్మకాయలు చాలా ఇష్టము, వేపాకులు కూడా చాలా ఇష్టము. మీకు దొరికితే అవి కూడా పెట్టచ్చు. పొద్దున్నే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో లేయాలి. శుక్రవారం రోజు లేచి ఇంటి గుమ్మం ముందర తులసి కోటకు అలాగే ఇంటి ముంగట అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. అమ్మవారికి అష్టదళ పద్మ ముగ్గు అంటే చాలా ప్రీతికరం.
ఇక
పూజా మందిరంలో ప్లేస్ ఉన్న వాళ్ళు అక్కడే అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ప్లేస్ లేని వాళ్ళు సపరేట్గా ఒక చిన్న పీట లాగా వేసుకొని దాని మీద అష్టదళ పద్మ ముగ్గు వేసి పసుపు రాసి కుంకుమ గంధము అవన్నీ వేసి దాని మీద ఒక క్లాత్ వేసేసి కొన్ని బియ్యం వేసి అమ్మవారి పటాన్ని కూర్చోపెట్టేసి పువ్వులన్నీ పెట్టి అమ్మవారిని పూజించుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి మీరు చేశారనుకోండి, అమ్మవారే మీ చేత కంటిన్యూస్గా చేపించుకుంటుంది.
ఇక
నాకైతే నిజంగా అండి ఈ మణిద్వీప పూజ నాకు అస్సలు పూజలు అనేవి పెద్దగా తెలీదు. నేను ఎందుకంటే ఎక్కువగా పూజలు చేయడానికి, ఇటువంటి పెద్ద పెద్ద పూజలు చేయడానికి భయం వేస్తుంది. ఎందుకంటే ఏదన్నా తప్పు చేస్తే మళ్ళీ అది ఎక్కడ చెడుగా అవుతుందో అని కొంచెం భయము. ఇక నాకు ఈ పూజ గురించి తెలిసినాక మా రిలేటివ్స్లో చేశారు. సో తెలిసినాక ఇంకా నాకు కూడా ఎందుకో చేయాలనిపించింది. నేను దసరా నవరాత్రుల్లో స్టార్ట్ చేశాను. కరెక్ట్ దసరా నవరాత్రుల ముందుగానే నేను 32 పువ్వులు 32 రకాలు పెట్టి కంప్లీట్ చేసుకున్నాను. మనుషులు చేయని సహాయం మనకు దేవుడు ఒక్కడే చేయగలడండి. మనకు ఏదన్నా ఆపదలో ఉన్నా, ఇంట్లో ఏమన్నా కష్టకాల సమయాలు తొలగిపోవాలన్నా దేవుడు ఒక్కడే.
ఉన్నంత
అంతలో మీకు వీలైన విధానంలో చాలా తేలికగా మణిద్వీప పూజ అయితే చేసుకోవచ్చండి. ఎవరన్నా ఈ పూజ చేయాలనుకున్న వాళ్ళు ఆలస్యం చేయకుండా మొదలు పెట్టండి. మీ ఇంట్లో కష్టాలన్నీ చాలా తొందరగా దూరం అయిపోతాయి.
మీరు ఏదైనా చేయాలని మనసులో సంకల్పం అనుకుంటే ఆ తల్లే మన చేత చేయించుకుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే పూజ ఇది. ఎవరికన్నా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో వీడియో తీశాను. ఎవరన్నా పూజ చేయాలనుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఈ పూజ గురించి తెలిసిన వాళ్ళు, ఎలా చేయాలో తెలియక సతమతమవుతున్న వాళ్ళకి వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే పూజ పరంగా నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే నేను ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ అనేది ఇస్తాను. అలాగే వీలైతే వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.